ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు విశ్వానికి సేవకులు. మీకు ఏ విషయంలోనూ దేహాభిమానం రాకూడదు. ఎన్ని విషయాల్లో వస్తూ ఉంటుంది మనకి. బాబా ఏమంటున్నారు? ఏ విషయంలోనూ దేహాభిమానం రాకూడదు. విశ్వానికి సేవకులు మనం. ప్రశ్న: చాలా నష్టం కలిగించే ఏ అలవాటు ఈశ్వరీయ నియమానికే విరుద్ధం? జవాబు: సినిమా కథలు వినడము, చదవడము, నవల్స్ చదవడము, ఈ అలవాటు పూర్తిగా నియమ విరుద్ధము. బాబా పదే పదే ఇప్పటి వరకు కూడా చెప్తున్నారు అంటే ఎంతో గమనం ఇయ్యాల్సిన విషయం ఉంది. అందుకయ్యే బాబా చెప్తున్నారు, సినిమాలు చూడడము, చదవడము, నవల్స్ చదవడము, ఈ అలవాటు పూర్తిగా నియమ విరుద్ధం. ఎవరికి నష్టము? స్వయంకే నష్టము. యజ్ఞం నుంచి వెళ్ళిపోతారు అట్లాంటి ఆత్మలు. దీనివల్ల ఎంతో నష్టం జరుగుతుంది. అందుకు బాబా అనుమతించరు. బుద్ధియోగం కుదరదు. పిల్లలు, మీరు ఇటువంటి పుస్తకాలు ఏవి చదవకూడదు. ఎవరైనా బీకేలు ఇటువంటి పుస్తకాలను చదివితే మీరు ఒకరికొకరు అప్రమత్తం చేసుకోండి. ఈ కాలంలో అప్రమత్తము చేయకూడదు, ఏది చేయకూడదు. శాంతిగా ఉండాలి, సాక్షిగా చూడాలి. ఆ కాలం ఉండే అప్రమత్తం చేసే కాలం, నీకెందుకు అనే కాలం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ప్రశాంతంగా సాక్షిగా చూస్తా బాబాకు చెప్తా నడిపించాల్సిందే. అందుకయ్యే బాబా అంటున్నారు, ఎవరైనా బీకేలు ఇటువంటి పుస్తకాలను చదివితే మీరు ఒకరికొకరు జాగ్రత్త చేసుకోండి అని బాబా వాళ్ళు చెప్తున్నారు. పాట: ఓ ప్రాణి, నీ ముఖాన్ని అద్దంలో చూసుకో, పుణ్యం ఎంత సంపాదించుకున్నావు, పాపం ఎంత సంపాదించుకున్నావు. అంతే కదా ఇంపార్టెంట్ అదే. మనం ఎంత పుణ్యం సంపాదించుకున్నాము, ఎంత పాపం సంపాదించుకున్నాము అనేది చూసుకుంటే కథ లెక్కాచారం అప్పుడు అర్థమవుతుంది మనకి. ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి చెప్తున్నారు, స్మృతి యాత్ర ద్వారా మేము తమోప్రధానం నుండి సత్వప్రధానం వైపుకి ఎంత వెళ్తున్నాము అనేది మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. స్మృతి యాత్ర ద్వారా పరిశీలించుకోండి. ఎందుకంటే ఎంతెంత స్మృతి చేస్తారో అంతంత పాపాలు భస్మం అవుతూ ఉంటాయి. ఈ పదాలు శాస్త్రాలు మొదలైన వాటిలో వ్రాయబడి ఉన్నాయా?
బాబా చెప్పేటువంటి విషయాలు. ఎందుకంటే ఎవరైతే ధర్మస్థాపనం చేశారో వారు ఏవైతే అర్థం చేయించారో అవి శాస్త్రాలుగా తయారు చేయబడి ఉన్నాయి. వాటిని కూర్చొని చదువుతారు, పుస్తకాలను పూజిస్తారు. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. పుస్తకాల్లో ఉండేది ఆచరించరు, కానీ పుస్తకాలను పూజిస్తే ఏమొస్తుంది? ఇది వ్రాయబడి ఉంది. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి స్వయంని ఆత్మగా భావించండి. పిల్లలైన మీరు మొట్టమొదట అశరీరిగా వచ్చారు. అక్కడైతే మీరు పవిత్రులుగానే ఉంటారు. ఇక్కడ పరంధామంలో ఉన్నప్పుడు బాబా స్మృతిని కలిగించారు. ముక్తి జీవన్ముక్తుల్లేకి పతితాత్మలు ఎవ్వరూ వెళ్ళలేరు. అది నిరాకారి నిర్వికారి ప్రపంచం. దీనిని సాకారి వికారి ప్రపంచం అని అంటారు. మళ్ళీ సత్యుగంలో ఇదే నిర్వికారి ప్రపంచంగా అవుతుంది. సత్యుగంలో ఉండే దేవతలకు ఎంతో మహిమ ఉంటుంది. సంపూర్ణ పవిత్రులు కదా, జన్మ కూడా పవిత్రం, శరీరం పవిత్రం, ఆత్మ పవిత్రం. అందుకే వారినంతగా మహిమ చేస్తారు. బాగా ధారణ చేసి ఇతరులకు కూడా అర్థం చేయించండి అని ఇప్పుడు పిల్లలకు బాబా చెప్తున్నారు. ఆత్మలైన మీరు ఎక్కడి నుండి వచ్చారో అక్కడి నుండి పవిత్రంగానే వచ్చారు. మనం ప్రారంభంలో పవిత్రంగానే వస్తాం కదా, తర్వాత తర్వాత తర్వాతనే దేహభ్రాంతి లేకొచ్చి అపవిత్రమైతూ పోతాం. అందుకయ్యే బాబా అంటున్నారు, మీరు ఎక్కడి నుండి వచ్చారో అక్కడి నుండి పవిత్రంగానే వచ్చారు. అంటే ఇప్పుడు పవిత్రంగానే వెళ్ళాలి, అపవిత్రులు వెళ్ళడానికి వీలు లేదు. కానీ సామధాన భేద దండోపాయాలతో ఇక్కడికి వచ్చి మళ్ళీ అపవిత్రంగా కూడా తప్పకావాల్సిందే. సత్యుగమును నిర్వికారి ప్రపంచం అంటారు, కలియుగమును వికారి ప్రపంచం అంటారు. మిమ్మల్ని పావనంగా నిర్వికారులుగా తయారు చేసేందుకు ఇప్పుడు మీరు పతిత పావనుడైన తండ్రిని పిలుస్తూ వచ్చారు. బాబా అంటున్నారు, ఆత్మలైన మీరు ఎక్కడి నుండైతే వచ్చారో అక్కడి నుండి పవిత్రంగానే వచ్చారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ అపవిత్రంగా కూడా తప్పకావాల్సిందే. సత్యుగమును నిర్వికారి ప్రపంచమని, కలియుగమును వికారి ప్రపంచమని అంటారు. మిమ్మల్ని పావనంగా నిర్వికారులుగా తయారు చేసేందుకు ఇప్పుడు మీరు పతిత పావనుడైన తండ్రిని వికారీ ప్రపంచంలేకి, వికారీ శరీరంలేకి రాండి అని పిలుస్తాం. ఇక్కడే కదా రావాల బాబా. తండ్రి స్వయమే కూర్చొని తెలియచేస్తున్నారు. ఈ దాదాని ఎందుకు కూర్చోబెట్టారు అని అడుగుతారు. అంతే కదా, కొత్త పిక్చర్ కదా, ఈయనెవరు, ఈయన మీ గురువా అని అడుగుతారు. అందుకయ్యా బాబా అంటున్నారు, ఈ దాదాని ఎందుకు కూర్చోబెట్టినారు అని అడుగుతారు. బ్రహ్మచిత్రం వద్దే తికమక పడతారు. ఇతడు భగీరథుడు అని తెలియచేయాలి. శివ భగవాను వాచ, ఈ రథాన్ని నేను తీసుకున్నాను, భగవంతుని యొక్క భాగ్యశాలి రథాన్ని నేను తీసుకున్నాను. ఎందుకంటే నాకు ప్రకృతి ఆధారంగా తప్పక కావాలి. లేకపోతే నేను మిమ్మల్ని పతితుల నుండి పావనులుగా ఎలా తయారు చేయగలను? జ్యోతిస్వరూపుడు సాకార శరీరాన్ని మాధ్యమంగా తీసుకుంటేనే కదా వచ్చి మనకు చెప్తారు, పావనంగా చేస్తారు. లేకుంటే నేను ఎట్లా చేయలే మిమ్మల్ని పావనంగా అంటున్నారు బాబా. ఆత్మలందరూ పావనంగా ఎలా తయారు చేయగలను? రోజూ తప్పకుండా చదివించాలి కూడా. నేను స్వయంగా ఆత్మని భావి స్వయమును ఆత్మగా భావిస్తూ నన్నొక్కడినే స్మృతి చెయ్యండి అని ఇప్పుడు బాబా పిల్లలైన మీకు చెప్తున్నారు. ఆత్మలందరూ తమ తండ్రిని స్మృతి చేయాలి. కృష్ణుణ్ణి ఆత్మలందరికీ తండ్రి అన్నారు. ముస్లింలు ఎట్లంటారు కృష్ణుడు పరమాత్మ అని అన్నారు కదా. అతడికి తన శరీరం ఉంది. కావున ఈ తండ్రి చాలా సహజంగా అర్థం చేయిస్తారు. ఎప్పుడైనా ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు మీరు అశరీరిగా వచ్చారు, అశరీరిగా వెళ్ళాలి అని బాబా చెప్తున్నారు అని చెప్పండి. అక్కడి నుండి పవిత్రాత్మయే వస్తుంది. పరంధామం నుంచి ఏ ధర్మస్థాపకులైనా, ఏ మతానికి చెందిన వాళ్ళైనా, ఏ జీవరాశులైనా అందరూ పవిత్రాత్మలే ఈ సృష్టిలోకి వస్తారు. వచ్చిన తర్వాతనే పతితం అవుతారు. రేపు ఎవరైనా వచ్చినా వారు కూడా పవిత్రంగానే ఉంటారు. కావున వారి మహిమ తప్పకుండా జరుగుతుంది. సన్యాసులు, ఉదాసులు, గృహస్థులు మొదలైన వారి మహిమ ఏదైతే జరుగుతుందో వారిది అది తప్పకుండా ఇది మొదటి జన్మయే అవుతుంది. పరంధామం నుంచి ఫ్రెష్గా వచ్చినారు అని అర్థం. ధర్మస్థాపన చేసేందుకు వారి రావాల్సి ఉంటుంది. బాబా గురునానక్ గురించి కూడా వివరిస్తారు. గురు అన్న పదముని కూడా అనాల్సి వస్తుంది. ఎందుకంటే నానక్ అన్న పేరు ఎంతో మందికి ఉంటుంది. సిక్కు ధర్మస్థుల్లో అనేకులకు ఇంటి పేర్లు ఉండొచ్చు. ఎవరినైనా మహిమ చేసేటప్పుడు దాని అనుసారంగా ఆ విధంగా పిలవాల్సి వస్తుంది. అలా అనకపోతే కూడా మంచిది కాదు. కొంతమందికి చెప్పాల్సే పడుతుంది కదా. ఇప్పుడు మనం రకరకాలుగా కొంతమందికి గౌరవం ఇవ్వడానికి వాళ్ళ పేర్లను చెప్పాల్సి పడుతుంది. నిజానికి పిల్లలకు ఒక్కరు తప్ప ఇంకెవరూ గురువు కాదు అని వివరించబడింది. వారినే సద్గురువు అకాల్ అని గాయనం చేస్తారు. బాబా అకాలమూర్తి అనగా మృత్యువు ఆయన్ని కబళించదు. ఆయన ఒక ఆత్మనే. కావుననే ఈ కథలు మొదలైనవి తయారు చేశారు. ఈ గురునానక్ గురునానక్ కూడా ఒక ఆత్మనే.
అనేక కథలు అనేది వాళ్ళు తయారు చేశారు. సినిమాలు, కథల పుస్తకాలు, నవల్స్ మొదలైనవి కూడా ఎన్నో చదువుతారు. బాబా పిల్లలకు హెచ్చరిక ఇస్తున్నారు, ఎప్పుడూ ఏ నవల్స్ మొదలైనవి మీరు చదవకూడదు. కొందరికి అలవాటు ఉంటుంది. ఇక్కడైతే మీరు సౌభాగ్యశాలులుగా అవుతారు. కొందరు బీకేలు కూడా నవల్స్ చదువుతారు. కావుననే ఎప్పుడైనా ఎవరైనా నవల్స్ చదవడం చూస్తే వెంటనే తీసి చింపేయండి అని బాబా అంటున్నారు. ఇందులో భయపడకూడదు. మాకు శాపమిస్తారేమో లేక కోప్పడతారేమో అన్న విషయమే లేదు. ఒకరికొకరు అప్రమత్తం చేసుకోవడం మీ పని. ఫిలిం కథలను వినడము లేదా చదవడము నియమ విరుద్ధము. నియమ విరుద్ధమైన నడవడిక ఏదైనా ఉంటే వెంటనే రిపోర్ట్ చేయాలి. లేకపోతే ఎలా బాగుపడతారు? అది చూడండి ఏమంటున్నారు బాబా, ఎవరైనా నియమ విరుద్ధమైన పనులు చేస్తున్నారు అంటే వాళ్లకు హెచ్చరిక ఇవ్వాలి, వాళ్ళను జాగ్రత్త పరచాలి. లేకపోతే వాళ్ళు ఎట్లా బాగుపడతారు? వాళ్ళేమనుకుంటారు, మా పైన వీళ్ళు ఏమన్నా పర్ఫెక్టా, ఏమైనా మా పైన కంప్లైంట్ ఇస్తా అన్నారు అనుకుంటారు. దానికోసమే ఇప్పుడు ఎవరికి ఏమీ చెప్పకూడదు. తమని తామే నష్టపరుచుకుంటూ ఉంటారు. స్వయంలో యోగశక్తి లేకపోతే ఇక్కడ కూర్చొని ఏం నేర్పిస్తారు? బాబా ఈ అవి చెయ్యొద్దన్నారు, అయినా అటువంటి పనులు చేస్తే లోపల మనసు తప్పకుండా తింటుంది. భలే బయటికి మంచిగా కనిపించినా లోపల మాత్రం మనసు తింటూ ఉంటుంది కదా. అట్లాంటి పనులు చేసినాము అంటే తప్పకుండా మనసు తింటుంది. తన మనస్సే తనకి ఇబ్బందినిస్తుంది. అందుకయ్యే బాబా అంటారు, మనసు తినేలాంటి పనులు చెయ్యకూడదు, తామే నష్టపోతారు. కావున ఎవరిలోనైనా ఏదైనా అవగుణమును గమనిస్తే అది రాయాలి. నియమ విరుద్ధమైన నడవడిక ఏదీ లేదు కదా అని చూసుకోవాలి. ఎందుకంటే బ్రాహ్మణులు ఈ సమయంలో సేవకులుగా ఉన్నారు కదా. పిల్లలు నమస్తే అని బాబా కూడా అంటారు. ఇది బాబా యొక్క హంబుల్నెస్, వినమ్ర సేవాదారి బాబా. అందుకే బాబా నమస్తే అంటారు. అర్థసహితంగా అర్థం చేయిస్తారు. చదివించే పిల్లల్లో దేహాభిమానం ఉండకూడదు. చూస్తున్నారా? దేహ భ్రాంతి, దే దేహ అభిమానము, దేహ అహంకారం. దేహ అహంకారం ఉండనే కూడదు, దేహ అభిమానం కూడా ఉండకూడదు అంటున్నారు బాబా. టీచర్ కూడా విద్యార్థుల సేవకులే కదా. గవర్నర్ మొదలైన వారు ఉత్తరం రాసేటప్పుడు కింద I am your obedient servant, నేను మీకు వినమ్రుడైన సేవకుణ్ణి అని రాస్తారు. దాని పక్కనే పేరు రాస్తారు. మిగిలినదంతా కర్ క్లర్క్ రాస్తాడు. వారెప్పుడు తమ గొప్పతనాన్ని రాసుకోరు. ఈ రోజుల్లో గురువులైతే తమని తాము శ్రీ శ్రీ అని పిలుచుకుంటారు. ఎన్నైనా స్త్రీలు పెట్టుకుంటారు. ఏకజార్ ఆట్ జగద్గురువులు అంటారు. స్వయంని భగవంతుడని పిలుచుకుంటారు. లెక్కలేనన్ని కలియుగ అంతిమం కదా.
ఇక్కడ కూడా అటువంటి వారు కొందరు ఉన్నారు. శ్రీ ఫలానా అని రాసేస్తారు. నిజానికి అలా కూడా వ్రాయకూడదు. స్త్రీ అనే టైటిల్ మనకి ఇవ్వడానికి వీలే లేదు. అలాగే స్త్రీలకు శ్రీమతి అని కూడా వ్రాయకూడదు. శ్రీమతాన్ని ఎవరు ఇచ్చేది? పరమాత్ముడు. ఎప్పుడైతే శ్రీ శ్రీ స్వయంగా వచ్చి మతాన్ని ఇస్తారో అప్పుడే శ్రీమతం లభిస్తుంది. తప్పకుండా ఎవరో ఒకరి శ్రీమ ఎవరో ఒకరి మతము ద్వారా ఈ దేవతలుగా అవుతామని మీరు వ్రాయొచ్చు. సలహా ఉంటేనే కదా ఆ విధంగా అవుతాము. మనం ఇంత ఉన్నతంగా విశ్వాధిపతులుగా ఎలా అయ్యాము అనేది భారతదేశంలో ఎవ్వరికీ తెలియదు. మీరైతే ఇదే నశ కలిగి ఉండాలి. ఈ లక్ష్యమున్న చిత్రం సదా చూస్తున్నారా, మీ ఛాతీ పైన వేలాడుతూ ఉండాలి. చిత్రం అంటే బ్యాడ్జ్, బ్యాడ్జ్ సదా ఉండాలి. మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు. దీని ద్వారా మేము విశ్వ మహారాజులుగా అవుతామని ఎవరికైనా తెలియచేయండి. ఈ రాజ్యస్థాపనం చేసేందుకు బాబా వచ్చారు. ఈ పాత ప్రపంచం వినాశం మీ ముందుంది. చిన్న చిన్న పిల్లలైన మీరు కూడా చిలుక పలుకులతో ఎవరిన ఎవరికైనా అర్థం చేయించవచ్చు. పాపం అనుభవం లేకపోయినా అర్థం చేయిస్తే ఏదో ఇక్కడ గొప్పదే ఉంది అని తెలుసుకుంటారు కదా. పెద్ద పెద్ద సమ్మేళనాలు మొదలైనవి జరుగుతాయి. అందులో మిమ్మల్ని పిలుస్తారు. మీరు ఈ చిత్రాన్ని తీసుకెళ్ళండి మరియు కూర్చొని అర్థం చేయించండి. భారతదేశంలో మళ్ళీ వీరి రాజ్యస్థాపన జరుగుతోంది. ఎక్కడైనా నిండు సభలో మీరు అర్థం చేయించవచ్చు. రోజంతా సేవ నశానే ఉండాలి. ఏముండాలి? రోజంతా సేవ గురించిన నశానే ఉండాలి. సో బాబా అంటున్నారు, ఈ చిత్రాన్ని తీసుకెళ్ళండి. బాబా అంటారు, ఎక్కడైనా మీరు సభలో అర్థం చేయించవచ్చు. రోజంతా సేవ యొక్క నశానే ఉండాలి. భారతదేశంలో వీరి రాజ్యస్థాపన జరుగుతోంది. బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శివ భగవాన్ వాచ, ఓ పిల్లలారా, మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. తద్వారా మీరు ఇరవై ఒక్క తరాల వరకు ఈ విధంగా అయిపోతారు. దైవీ గుణాలని కూడా ధారణ చెయ్యాలి. బాబా అంటున్నారు, బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శివ భగవాన్ వాచ, ఓ పిల్లలు, మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. తద్వారా మీరు ఇరవై ఒక్క తరాల వరకు ఈ విధంగా అయిపోతారు అని చెప్పాలి. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఇప్పుడు అందరికీ అసురీ గుణాలున్నాయి. శ్రేష్టంగా తయారు చేసేవారు ఒక్క శ్రీ శ్రీ శివబాబానే. ఆ ఉన్నతోన్నతుడైన తండ్రియే మనల్ని చదివిస్తున్నారు. శివ భగవాను వాచ, మన్మనాభవ. భగీరథుడైతే ఎంతో ప్రసిద్ధమైన వారు. భగీరథుణ్ణే బ్రహ్మ అని అంటారు, వారినే మహావీరుడు అంటారు. ఇక్కడ దిల్వాడా మందిరంలో ఉన్నారు. ఈ మందిరాలను నిర్మించే జైనులు మొదలైన వారికి కూడా ఇవన్నీ తెలియదు, రహస్యాలు ఎవరికీ తెలియదు.
చిన్న చిన్న పిల్లలైన మీరు ఎవరికైనా ఎవరినైనా కలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు చాలా శ్రేష్టంగా అవుతున్నారు. ఇది భారతదేశం యొక్క లక్ష్యము, ఉద్దేశ్యం కదా. మరి మీకెంత నష ఎక్కాలి? ఇక్కడ బాబా చాలా బాగా నష ఎక్కిస్తారు. మేము లక్ష్మీనారాయణలుగా అవుతామని అందరూ అంటారు. సీతారాములుగా అయ్యేందుకు ఎవరూ చేతులెత్తరు. ఇప్పుడు మీరు అహింసకులుగా, క్షత్రియులుగా ఉన్నారు. అహింసక క్షత్రియులైన మిమ్మల్ని గురించి ఎవరికీ తెలియదు. ఏమంటున్నారు బాబా? ఇప్పుడు మీరు అహింసకులుగా, క్షత్రియులుగా ఉన్నారు. అహింసక క్షత్రియులైన మీ గురించి ఎవరికీ తెలియదు. ఇది మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. గీతలో కూడా మన్మనాభవం అన్న పదం ఉంది. బ్రాహ్మణుల నుంచి బాబా ఏమంటున్నారు? క్షత్రియులుగా ఉన్నారంటున్నారు బాబా. యుద్ధం చేస్తున్నాం కదా మాయతో. స్వయంను ఆత్మగా భావించండి. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. దీన్ని ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వండి అని తండ్రి కూర్చొని చదువు నేర్పిస్తున్నారు. మీ ఈ అలవాటు మళ్ళీ ఇరవై ఒక్క జన్మలు కొనసాగుతుంది. మీకు ఇరవై ఒక్క జన్మల కోసం శిక్షణ లభిస్తుంది. బాబా గడియ గడియ స్వయంని ఆత్మగా భావిస్తూ కూర్చోండని ఈ ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తారు. పరమాత్మ అయిన తండ్రి ఆత్మలైన మనకు కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మీరు గడియ గడియ దేహాభిమానంలోకి వచ్చేస్తారు. మళ్ళీ మళ్ళీ ఇల్లు వాకిళ్ళు మొదలైనవి గుర్తుకొస్తాయి. ఇది జరుగుతుంది. భక్తి మార్గంలో కూడా భక్తి చేస్తూ చేస్తూ బుద్ధి ఇతరుల వైపుకి వెళ్ళిపోతుంది. ఏకరసంగా కేవలం నవవిధ భక్తిని చేసేవారే కూర్చోగలరు. దానిని తీవ్ర భక్తి అంటారు. అండర్లైన్ చేసుకోండి. నవవిధ భక్తి అంటే ఏమి? తీవ్ర భక్తి అంటే ఏమి? భక్తి చేసేటప్పుడు మనస్సు ఎక్కడా పోకూడదు, దాన్నే నవవిధ భక్తి అంటారు. ఆత్మ సమర్పణ. బాబా అంటున్నారు పూర్తిగా లవలీనమైపోతారు. మీరు స్మృతిలో కూర్చున్నప్పుడు కొన్నిసార్లు పూర్తిగా అశరీరిగా అయిపోతారు. మంచి పిల్లలు ఎవరైతే ఉంటారో వారే ఇటువంటి స్థితిలో కూర్చుంటారు. దేహాభిమానం తొలగిపోతుంది. అశరీరీలుగా అయ్యి ఆ నశాలోనే కూర్చుంటారు. ఇది అలవాటైపోతుంది. సన్యాసులు, తత్వజ్ఞానులు లేదా బ్రహ్మజ్ఞానులు మేము లవలీనమై మేము లీనమైపోతాము అంటారు. లవలీనమైపోయేదాన్ని వాళ్ళు లీనమైపోతారు అన్నారు. లీనం కావడం అసాధ్యం. ఈ పాత శరీరాన్ని వదిలి బ్రహ్మతత్వంలో లీనమైపోతారు. అందరికీ తమ తమ ధర్మాలు ఉన్నాయి కదా, ఎవ్వరూ ఇతర ధర్మాలను అంగీకరించరు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారు కూడా తమో ప్రధానంగా అయిపోతారు.
గీతా భగవంతుడు ఎప్పుడొచ్చారు? గీతా యుగం ఎప్పుడుంది? ఇది ఎవ్వరికీ తెలియదు. ఈ సంగమ యుగంలోనే తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా తయారు చేస్తారు. ఇది భారతదేశం యొక్క విషయమే. అనేక ధర్మాలు కూడా తప్పకుండా ఉన్నాయి. అనేక ధర్మాల వినాశనము సత్యధర్మ స్థాపనార్థంగా బాబా వస్తారు. సత్యుగంలోనే ఒకే ధర్మం ఉంటుంది. ఇప్పుడు కలియుగంలో ఎన్ని ధర్మాలున్నాయి? మళ్ళీ ఒక ధర్మ స్థాపన జరుగుతుంది. ఒకే ధర్మం, ఒకే భాష, ఒకే కులం, ఒకే మతం, అన్నింటిలోనూ ఐకమత్యం ఉండే ప్రపంచం వస్తుంది. దాన్నే రామరాజ్యం అంటారు కదా. అది ఇప్పుడు లేదు, మిగిలినవన్నీ ఉన్నాయి. వటవృక్షం యొక్క ఉదాహరణ కూడా, మర్రి చెట్టు యొక్క ఉదాహరణ కూడా ఖచ్చితంగా సరైనది. పునాది లేదు కానీ కాండాలన్నీ శాఖోపశాఖలే కాండంగా మారిపోయాయి. మిగిలిన వృక్షమంతా నిలిచి ఉంది. అలా ఇందులో కూడా దేవీ దేవతా ధర్మం లేదు. కాండమైన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. దాన్ని మళ్ళీ బాబా వచ్చి స్థాపన చేస్తున్నారు. మిగిలిన ఈ ధర్మాలన్నీ తర్వాత వస్తాయి, అంతే కదా. సత్య త్రేతాయుగాలలో ఒకే ధర్మం ఉంటుంది. తర్వాత దేహభ్రాంతి లేకొచ్చి దుఃఖం వచ్చినప్పుడు అనేక ధర్మస్థులు వస్తారు. బాబా అంటారు, ధర్మాలన్నీ తర్వాత వస్తాయి. మళ్ళీ సృష్టి చక్రం తప్పకుండా పునరావృతం అవుతుంది. అనగా పాత ప్రపంచం నుంచి కొత్త ప్రపంచంగా అవుతుంది. కొత్త ప్రపంచంలో వీరి రాజ్యం ఉండేది. మీ వద్ద పెద్ద పెద్ద చిత్రాలు ఉన్నాయి. చాలా పెద్ద చిత్రాలు తయారవుతున్నాయి కదా. చిన్న చిత్రాలు కూడా ఉన్నాయి. పెద్ద చిత్రాన్ని చూసి ఇదేమిటి అని అడుగుతారు. దీని ద్వారా మనుష్యులు నిరుపేదల నుండి యువరాజులుగా అయిపోయే చిత్రమని చిత్రాన్ని మేము తెచ్చామని చెప్పండి. అది ఎంత నష ఉండాలా! నిరుపేదల నుండి యువరాజులుగా మిమ్మల్ని తయారు చేసేందుకు ఈ చిత్రాలు తెచ్చామని చెప్పండి. హృదయంలో చాలా ఉత్సాహము, చాలా సంతోషము ఉండాలి. ఆత్మలైన మనం భగవంతుని పిల్లలం. ఆత్మలను భగవంతుడు చదివిస్తారు. బాబా మనల్ని తమ కంటి పాపల పైన కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు. ఇది చీచీ ప్రపంచం. ఇందులో ఇక ఉండేది లేదు. ఇంక ఇది సమాప్తమయ్యేది ఉంది. మున్ముందు చెప్పడానికి వీల్లేనంతగా త్రాహిమాం త్రాహిమాం అంటారు. కోట్లాది మంది చనిపోతారు. అవి ఇది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మనం ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తున్నామో అవేవీ ఉండవు. ఇక్కడ మనుష్యులు ముళ్ళవలే ఉన్నారు. సత్యుగంలో పూల తోట ఉంటుంది. దాన్నే ముస్లిం సహోదరులు అల్లాకి బగీచా అని కూడా చెప్తారు. దానితో మన నయనాలే చల్లబడిపోతాయి. ఆ పూల తోటని గుర్తు చేసుకుంటే, సత్యుగాన్ని గుర్తు చేసుకుంటే అపారమైన ఆనందం అనేది కలుగుతుంది. తోటలేకి వెళ్ళడం ద్వారా నయనాలు చల్లగా శీతలంగా అయిపోతాయి కదా. కావున ఇప్పుడు మీరు పదమాపదం భాగ్యశాలీలుగా అవుతున్నారు. బ్రాహ్మణులుగా ఎవరైతే అవుతారో వారి పాదాల పైన పద్మాలు ఉంటాయి. అంటే లెక్కలేనంత ఆదాయం ఉంటుంది.
మేము ఈ రాజ్యస్థాపన చేస్తున్నామని మీరు వివరించారు. కావుననే బాబా బ్యాడ్జ్ తయారు చేయించారు. తెల్ల వస్త్రాలను ధరించి బ్యాడ్జ్ పెట్టుకోవాలి. చూసినారా ఏమంటున్నారో బాబా? అంటే సెంటర్లో ఉండే అక్కాయిలు మాత్రం ఉంటాము, మామూలుగా లౌకికంలో సంసారంలో ఉండే వాళ్ళు అట్లే ఉండాలని లేదు. బాబా ఇంటికి వచ్చినప్పుడు వేసుకోవచ్చు అంతే. ఎందుకంటే కలర్ డ్రెస్సులు వేరే వాళ్ళు మనకి చూసి చెప్తారు కదా, ఏం వీళ్ళు ఎప్పుడు వైట్ డ్రెస్ వేసుకుంటారే, మేము కూడా వేసుకోవాల్సి పడుతుందేమో అంటారు. బాబా చెప్తున్నారు బ్యాడ్జ్ పెట్టుకోవాలి, దాని ద్వారా స్వతహాగానే సేవ జరుగుతుంది. ఆత్మ పరమాత్మ ఎంతో కాలంగా వేరుగా ఉన్నారని మనుష్యులు అంటారు. కానీ ఈ బహుకాలం యొక్క అర్థాన్ని ఎవరూ అర్థం చేసుకోరు. బహుకాలం అనగా ఐదు వేల సంవత్సరాల తర్వాత పిల్లలైన మీరు తండ్రిని కలుసుకుంటారు. ఈ సృష్టిలో అందరికన్నా ప్రసిద్ధమైన వారు రాధాకృష్ణులు. పాపం మనుషుల్నే ప్ర చాలా చాలా ప్రఖ్యాతమైన వారని భావిస్తున్నారు. వీరు సత్యుగం యొక్క ప్రథమ యువరాజా యువరాణులు. వీరు ఎక్కడి నుండి వచ్చారనే ఆలోచన కూడా ఎప్పుడూ ఎవరికీ కలగదు. ఎందుకు కలుగుతుంది? పైన దేవలోకం ఉందనుకున్నారు కదా. సత్యుగానికి ముందు తప్పకుండా కలియుగం ఉంటుంది. వారు ఏ కర్మలను చేసిన కారణంగా విశ్వాధిపతులుగా అయ్యారు? దీని గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. భారతవాసులు ఎవ్వరూ వీరిని విశ్వాధిపతులుగా భావించరు. వీరి రాజ్యం ఉన్నప్పుడు భారతదేశంలో ఇంకే ధర్మము ఉండేది కాదు. అంటే ఈ భారతదేశంలోనే లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది అని తెలియదు కదా. దేవతలంతా దేవలోకంలో ఉన్నారు అని అని అంటారు కదా. అందుకై బాబా అంటున్నారు, బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఇది మీ లక్ష్యం. మందిరాలలో వారి చిత్రాలు మొదలైనవి ఉన్నాయి, కానీ ఈ సమయంలో దాని స్థాపన జరుగుతోంది. మీలో కూడా నంబర్ వారుగా భావిస్తారు. కొందరైతే పూర్తిగా మర్చిపోతారు. వారి నడవడిక ఇంతకు ముందున్నట్లుగా ఉంటుంది. ఇక్కడైతే చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఇక్కడి నుంచి బయటికెళ్ళగానే అంతా సమాప్తమైపోతుంది. సేవ అభిరుచి ఉండాలి. అందరికీ ఈ సందేశాన్ని ఇచ్చే యుక్తిని రచించాలి. కష్టపడాలి. శివబాబా నన్ను స్మృతి చేస్తే పాపాలు అంతమైపోతాయని చెప్తున్నారు అనే నషాతో ఇతరులకు చెప్పాలి. మనం ఒక్క శివబాబాని తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయం. తెలుసుకున్నాం కదా, స్మృతి చేయాల్సిన అవసరం మనకు లేదు. అచ్చా, मीठे मीठे सिकिलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you Baba. సారాంశం.
లక్ష్యము మరియు ఉద్దేశము చిత్రమును సదా మీ తోడుగా ఉంచుకోవాలి, లక్ష్మీనారాయణ చిత్రాన్ని. ఇప్పుడు మేము శ్రీమతం పైన విశ్వాధిపతులుగా అవుతున్నామనే నశ మీకుండాలి. మనం ఎటువంటి పూల తోటలేకి వెళ్తామంటే అందులో మన నయనాలు శీతలంగా అయిపోతాయి. స్వర్గం. సెకండ్ పాయింట్, సేవ అభిరుచి ఎంతగానో ఉండాలి. విశాల హృదయంతో ఉత్సాహంగా పెద్ద పెద్ద చిత్రాల ద్వారా సేవ చేయాలి. మన మ్యూజియంలో ఉన్నాయి కదా పెద్ద పెద్ద చిత్రాలు, పది బై పన్నెండు సైజులో తయారు చేయడం జరిగింది. నిరుపేదల నుండి యువరాజులుగా కావాలి. వరదానం, కర్మల గుహ్యగతిని తెలుసుకుని గతి సద్గతుల నిర్ణయము తీసుకునే మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తలుగా కండి. కర్మల యొక్క గుహ్యగతిని తెలుసుకోండి, కర్మ అకర్మ వికర్మల యొక్క గతిని తెలుసుకోండి, దాని ఆధారంగా నిర్ణయం తీసుకోండి. వాళ్లే మాస్టర్ దుఃఖహర్తలుగా సుఖకర్తలుగా కాగలరు. ఇప్పటి వరకు కూడా మీ జీవనగాథను చూడడం మరియు వినిపించడంలోనే బిజీగా ఉండకండి. మీ కథలే చెప్పుకునే దాంట్లో బిజీగా ఉండద్దండి. ప్రతి ఒక్కరి కర్మల గుహ్యగతిని తెలుసుకొని గతి సద్గతులనిచ్చే నిర్ణయాలు తీసుకోండి. మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త పాత్రను అభినయించండి. మీ రచన యొక్క దుఃఖము అశాంతి యొక్క సమస్యను సమాప్తం చేయండి. వారికి మహాదానమును వరదానమును ఇవ్వండి. మీరు స్వయం సౌకర్యాలను తీసుకోకండి. చూడండి ఎంత సింపుల్గా ఉండాలి అంటున్నారు బాబా. మనకి ఆ సౌకర్యాలు వద్దు. ఇప్పుడు దాతలుగా ఇవ్వండి. లభించే సౌకర్యాల ఆధారం పైన స్వయం యొక్క ఉన్నతి సేవలో అల్పకాలికమైన సఫలత ప్రాప్తించినా కానీ ఈరోజు మహాన్గా ఉంటారు, రేపు మహానత యొక్క దాహార్తికల ఆత్మలుగా అయిపోతారు. Please underline it. దీని యొక్క గుహ్య రహస్యాన్ని అర్థం చేసుకోండి. అల్పకాలికమైన సఫలత ప్రాప్తించింది, నేను స్వయం ఉన్నతిని ఇప్పుడు చేసుకోవచ్చు సాధనాల ద్వారా, సౌకర్యాల ద్వారా. కానీ అంతిమ సమయంలో వీటన్నింటి నుంచి దూరం కావాల్సిన సమయంలో అప్పుడు మనకి అయ్యో ఈ సాధనాలు లేకపోయినే మేమెట్లబ్బా అనేది వస్తుంది. అందుకోసమే సాధనాలను ఆధారంగా తయారు చేసుకోకూడదు. స్లోగన్, అనుభూతి కలగకపోవడం యుద్ధం యొక్క స్థితి. బాబాని జ్ఞాపకం చేసుకునే కూర్చుంటే యుద్ధం జరుగుతూ ఉంది అంటే అనుభూతి కలగదు. యోగులుగా అవ్వండే కానీ యోధులుగా కాదు, అంటే సైనికులుగా కాదు. బాబాని తలంపు చేసే కూర్చుంటే రకరకాలుగా గుర్తులు వస్తున్నాయంటే యోధులే కదా. అవ్యక్త ప్రేరణ.
అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. బ్రహ్మబాబా అవ్యక్తునిగా అయ్యి విదేహీ స్థితి ద్వారా కర్మాతీతులుగా అయ్యారు. అవ్యక్త బ్రహ్మ యొక్క విశేష పాలనకు అవ్యక్త బ్రహ్మ యొక్క విశేష పాలనకు పాత్రులు కనుక అవ్యక్త పాలనను పాలనకు రెస్పాండ్ ఇచ్చే విదేహులుగా అయి ఇవ్వండి. రెస్పాండ్ ఏ విధంగా ఇవ్వాలి అంటే విదేహులుగా అయ్యి ఇవ్వండి. బాబా ఏమంటున్నారు? బ్రహ్మ బాబా ఎట్లా వ్యక్తంగా అయిపోయారు, విదేహీ స్థితిని కర్మాతీత స్థితిని పొందారు. అలాగే మీరు కూడా అవ్యక్త బ్రహ్మ బాబా యొక్క విశేష పాలనకు రిటర్న్ ఇవ్వాలి అంటే బాబా సమానంగా అశరీరిగా విదేహీగా కండి. సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ని పెట్టుకోండి. విదేహి అనగా దేహము నుండి అతీతం. స్వభావము, సంస్కారము, బలహీనతలు ఇవన్నీ దేహానికి సంబంధించినవే. దేహము నుండి దూరమైనట్లయితే ఈ అన్నింటి నుండి దూరమైపోయినట్లే. కనుక ఈ డ్రిల్ చాలా సహయోగాన్ని ఇస్తుంది. ఇందులో కంట్రోలింగ్ పవర్ కావాలి. మనసుని కంట్రోల్ చేసుకున్నప్పుడే మనము డ్రిల్ని చేయగలుగుతాం కదా. ఎప్పుడు కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడ మన మనస్సుని బుద్ధిని కంట్రోల్ చేసినప్పుడే మనం అక్కడ నిలబెట్టగలుగుతాం. అందుకోసమే రూలింగ్ పవర్, కంట్రోలింగ్ పవర్ ఈ రెండు చాలా అవసరం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you Baba.